Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుందండి. ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ఉద్యోగాల భారీ కుంభకోణం అంటూ ఇక్కడైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక్కో పోస్టుకి రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ముడుపులు ముట్టినట్లుగా అయితే అందుతుంది. ఇలా అయితే మరి సామాన్యులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వగలరా? సో గైస్, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో గైస్, ఇక్కడ చూసినట్లయితే డిప్యూటీ డిప్యూటీ కలెక్టర్ పోస్టుకు రెండు పాయింట్ ఐదు కోట్లు, డిఎస్పికి కోటిన్నర. గ్రూప్ వన్ ఉద్యోగాల్లో నూట యాభై కోట్ల అవినీతి. జగన్ సజ్జల సూచనలతో సీతారామాంజనేయులు సవాంగ్ కనుసన్నల్లో జరిగింది. తెదేపా అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ధ్వజమంటూ తెలుస్తుంది. మరి గ్రూప్ వన్ పరీక్షల్లో పెద్ద ఎత్తున యా సారీ పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. డిప్యూటీ కలెక్టర్ పోస్టుకు రెండు పాయింట్ ఐదు కోట్లు, డిఎస్పీ పోస్టుకు కోటిన్నర చొప్పున అందుకున్నారు. మొత్తంగా నూట యాభై కోట్ల కుంభకోణము జరిగింది. సీఎం జగన్ ప్రభుత్వ సలహాదారు సజ్జల డైరెక్షన్లో అప్పటి ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్న ప్రస్తుత intelligence D G Sitaramanjaneyulu A P P S C chairman Gautam Sawang కనుసన్నల్లో ఇదంతా జరిగింది అని తెదేపా జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆరోపించారు. మరి రెండుసార్లు మాన్యువల్గా మూల్యాంకనం చేసినట్లు స్పష్టమైన ఆధారాలతో దొరికినా సరే ఒక్కసారి మాత్రమే మూల్యాంకనం జరిగిందంటూ కోర్టుకు ఎలా చెప్పారని ప్రశ్నించారు. మంగళగిరిలో తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆయన గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన తెదేపా ప్రభుత్వం నూట అరవై తొమ్మిది ఉద్యోగాలకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. జగన్ ప్రభుత్వం వచ్చాక ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. మెయిన్స్ జవాబు పత్రాలు మాన్యువల్గా దిద్దారని నోటిఫికేషన్లో స్పష్టంగా ఉంది. మంచి ట్రాక్ రికార్డు ఉన్న పి ఉదయ్ భాస్కర్ను తెదేపా హయాంలో చైర్మన్ ఏపీపీఎస్సీ చైర్మన్గా నియమించారు. అయితే జగన్ ప్రభుత్వం ఆయన్ను డమ్మీగా మార్చి సీతారామాంజనేయులను కార్యదర్శిగా నియమించి కుంభకోణానికి తెరలేపినట్లుగా తెలుస్తుంది. సో గాయస్, మరి కోర్టు కూడా తీర్పు అయితే చెప్పిందండి. మాన్యువల్ విధానం కాకుండా సీతారామాంజనేయులు తొలుత డిజిటల్ మూల్యాంకనం జరిపించి తమకు వచ్చిన నచ్చిన వారికి ఎంపిక చేశారు. దీనిపై కొందరు అభ్యర్థులు కోర్టుకు వెళ్లడంతో మాన్యువల్గా మూల్యాంకనం చేయాలని హైకోర్టు తీర్పునిచ్చింది. దీంతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగు మధ్య మాన్యువల్గా మూల్యాంకనం చేశారు. మరి ఆ ఫలితాలు ప్రకటించేలోపు ఫిబ్రవరి ఇరవై నాలుగున గౌతమ్ సవాంగ్ ఏపీపీఎస్సీ చైర్మన్గా నియమితులయ్యారు. ఆయన మార్చి నెలలో మరోసారి మాన్యువల్గా మూల్యాంకనం చేయించారు. కానీ హైకోర్టులో మాత్రం రెండు వేల ఇరవై రెండు మార్చిలో మాత్రమే మాన్యువల్ మూల్యాంకనం జరిగిందని అంతకు ముందు మూల్యాంకనము జరగలేదని తప్పుడు అఫిడవిట్ ఇచ్చారు. సీతారామాంజనేయులు ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్నప్పుడు హాయ్లాండ్ రిసార్ట్లో తొలిసారిగా మాన్యువల్ మూల్యాంకనం చేయించలేదా? ఆ ఫలితాలు ప్రకటించకుండా మరోసారి గౌతమ్ సవాంగ్ ఎందుకు మూల్యాంకనం చేయించారు? సో ఇవన్నీ కూడా మరి మొన్న వెలువడించినటువంటి హైకోర్టు తీర్పులో ప్రస్తావించారండి. హైకోర్టు కూడా క్లియర్ కట్గా ఆధారాలు అయితే దొరికాయి. ఏంటి, రెండు సార్లు మూల్యాంకనం జరిపించిన తర్వాత మళ్ళీ డిజిటల్ మూల్యాంకనం అనేది చేపించారు అనేది ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఎన్నిసార్లు చేపిస్తారు మూల్యాంకనం, అలా చేయించడానికి గల కారణం ఏంటి అంటూ మరి హైకోర్టు తప్పుబట్టి ఖచ్చితంగా ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని అయితే పేర్కొనడము జరిగింది. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.